ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి. వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి. తిరుముగ కావడి తిరువడి కావడి పళనిమలై మురుగనకు పూల కావడి. తిరుముగ కావడి తిరువడి కావడి పళనిమలై మురుగనకు పూల కావడి. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు పూల కావడి. వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి. పంచముఖ కావడి పన్నీరు కావడి పళనిమలై మురుగనకు భస్మ కావడి. పంచముఖ కావడి పన్నీరు కావడి పళనిమలై మురుగనకు భస్మ కావడి. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు భస్మ కావడి. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు భస్మ కావడి. వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్. అర్ముగ కావడి అరాట్టు కావడి పళనిమలై మురుగనకు చందన కావడి. అర్ముగ కావడి అరాట్టు కావడి పళనిమలై మురుగనకు చందన కావడి. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు చందన కావడి. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు చందన కావడి. వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్. పచ్చమైల్ కావడి పల్లికట్టు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి. పచ్చమైల్ కావడి పల్లికట్టు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళని మలై మురుగనకు పాల కావడి. వేల్మురుగా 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 వేల్ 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 వేల్మురుగా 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 వేల్. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి జై.